నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ఈరోజు రేపు వాతావరణం గురించి వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో వారాంతంలో పగటిపూట వేడి వాతావరణం, రాత్రిపూట చల్లటి వాతావరణం ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. అలాగే ఈరోజు శుక్రవారం వాతావరణం వేడిగా ఉంటుంది. గరిష్ట ఉష్ణోగ్రతలు 36 నుంచి 38 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటాయని చెప్పేసి, అలాగే గాలులు మితంగా ఉంటాయని చెప్పేసి, గంటకు 6 నుంచి 22 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పేసి, సముద్రంలో అలలు మనం చూసుకుంటే 1 నుంచి 2 అడుగుల మధ్య ఎగిసిపడతాయి. రాత్రిపూట ఉష్ణోగ్రత 17 నుంచి 19 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతాయని చెప్పేసి, నైరుతి గాలులు గంటకు 8 నుంచి 30 కిలోమీటర్ల వేగంతో రాత్రి వేళ వీస్తాయని చెప్పి వెల్లడించడం జరిగింది. అలాగే రేపు శనివారం వాతావరణం గురించి పగటిపూట ఉష్ణోగ్రతలు 37 మరియు 39 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటాయని చెప్పేసి, నైరుతి నుంచి వాయువ్య దిశగా గాలులు మారుతూ గంటకు 10 నుంచి 30 కిలోమీటర్ల వేగంతో వీస్తాయి. సముద్రంలో అలలు 1 అడుగు నుంచి 4 అడుగుల మధ్య ఎగసిపడతాయని చెప్పేసి, రాత్రి వేళ ఉష్ణోగ్రతలు శనివారం 17 నుంచి 19 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటాయని చెప్పేసి, రాత్రిపూట గాలుల వేగం గంటకు 8 నుంచి 35 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.